నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. నారాయణ ఇరవై తొమ్మిదవ దశకానికి చేరుకున్నాము. ఇరవై తొమ్మిదవ దశకంలో మనకి మోహిని అవతారం గురించి వర్ణిస్తున్నారు. ఇంతకు ముందు మనం లక్ష్మీదేవి ఆవిర్భావం గురించి, లక్ష్మీదేవి స్వయంవరం గురించి చెప్పుకున్నాము. ఇక్కడ ఇరవై తొమ్మిదవ దశకంలో మనము మోహిని అవతారం గురించి చెప్పుకుంటున్నాం. ఉద్గశ్చతవస్తవకరాదమృతం హరసు దైత్యేషు తాన శరణాననునీయ దేవాన్ సద్యస్థిరోదదిద దేవ భవత్ప్రభావాత్ ఉజ్జస్వయూధ్య కలహాదితి జాబభూవుః. ఉద్గశ్చతస్తవకరాదమృతం హరసు దైత్యేషు తాన శరణాననునీయ దేవాన్ సద్యస్థిరోధదిత దేవ భవత్ప్రభావాత్ ఉజ్జస్వయుధయుధ్య కలహాదితి చాబభూవుః. ఉద్గశ్చతస్తవ కరాదమృతం హరసు దైత్యేషు తాన శరణాననునీయ దేవాన్ సద్యస్థిరోధదిత దేవ భవత్ప్రభావాత్ ఉజ్జస్వయుధయుధ్య కలహాదితి చాబభూవుః. అమృత భాండాన్ని చేతిలో ధరించి ధన్వంతరిగా నీవు పాలసముద్రం నుంచి పైకి రాగానే నీ చేతిలో ఉన్నటువంటి ఆ అమృత భాండాన్ని రాక్షసులు వెంటనే లాక్కున్నారు.
అది చూసి దేవతలు ఏమీ చేయలేక నిస్సహాయ నిస్సహాయులైపోయి ఉన్నారనమాట. ఆ సమయంలో వాళ్ళని సముదాయించి దేవతల్ని, నీవు అక్కడి నుంచి అదృశ్యమయ్యావు. అమృతాన్ని చేజిక్కించుకున్న అసురులు నీ ప్రా మాయా ప్రభావంతో తమలో తాము కలహించుకోవడం ప్రారంభించారు. నాకు కావాలంటే నాకు కావాలి అని చెప్పి ఆ విధంగా కొట్లాడుకుంటున్నారనమాట అందరూ. శ్యామామృచాపి వయసాపి తనుం తదానీం ప్రాప్తోసి తుంగకుచమండల భంగురం త్వం పీయూష కుంభకలహం పరిముచ్య సర్వే కృతృష్ణాకులా ప్రతియయుస్త్వజురోజకుంభే. శ్యామాం రుచాపి వయసాపి తనుం దదానీం ప్రాప్తోసి తుంగకుచమండలభంగురం త్వం పీయూషకుంభకలహం పరిముచ్య సర్వే తృష్ణాకులా ప్రతియయోస్త్వదురోజకుంభే. శ్యామాం రుచాపి వయసాపి తనుం దదానీం ప్రాప్తోసి తుంగకుచమండలభంగురం త్వం పీయూషకుంభకలహం పరిముచ్య సర్వే తృష్ణాకులా ప్రతియయోస్త్వదురోజకుంభే. అక్కడి నుంచి అదృశ్యమైపోయినటువంటి స్వామివారు కాసేపటికి నవయవ్వనంతో విరాజిల్లేటటువంటి మోహిని స్వరూపాన్ని ధరించి వక్షస్థలంలో నీ సన్నని నడుము కొంచెం వంగి ఉంది, వక్షస్థల భారం వల్ల నీ నీ సన్నని నడుము కొంచెం వంగి ఉంది. సుందరమైన నీ వక్షస్థలాన్ని చూసి ఆకర్షితులైనటువంటి రాక్షసులు కల కలహించుకోవడం మానివేసి నీ వెనకే రావడం మొదలుపెట్టారు. ఆ అమృత భాండం మీద దృష్టిని వదులుకుని ఈ కనిపిస్తున్నటువంటి ఈ మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణువుని స్త్రీగా భావన చేసి ఆయన వెనకాల రావడం కలహం ఆపుకుని చేస్తున్నారనమాట వాళ్ళు. కాత్వం మృగాక్షి విభజస్వ సుధామిమామి చారూఢరాగ వివసానభియాచనో అభియాచతో మోన్ విశ్వస్య తే మయి కథం కులటాస్మి దైత్యాః ఇత్యాలపన్నపి సువిస్విసితానతానీః. కాత్వాం మృగాక్షి విభజస్వ సుధామిమామీత్యారూఢరాగ వివసానభియాచతో మాన్ విశ్వస్య తే మయి కథం కులటాస్మి దైత్యాః ఇత్యాలపన్నపి సువిశ్వసితానతానీః. కాత్వాం మృగాక్షి విభజస్వ సుధామిమామీత్యారూఢరాగ వివసానభియాచతో మాన్ విశ్వస్య తే మయి కథం కులటాస్మి దైత్యాః ఇత్యాలపన్నపి సువిశ్వసితానతానీః.
అక్కడి నుంచి ఆ రాక్షసులందరూ కూడా ఈ మోహిని వెనకాల పడి ఏం చేస్తున్నారు? ఓ సుందరి మృగాక్షి, ఎవరు నువ్వు? ఈ అమృతాన్ని తీసుకుని మా అందరినీ సమానంగా పంచిపెట్టు అని మోహంతో మోహినిగా ఉన్న నిన్ను కోరారు. ఆవిడని చూసి స్త్రీ అనే భావనతోటి ఎవరైతే సాక్షాత్తు శ్రీ విష్ణు స్వరూపంగా భావనలో ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తిగా భావన చేయక స్త్రీగా భావన చేసి ఆ రాక్షసులందరూ కూడా అయ్యగో నీకు అమృతం ఇస్తాము మేము, ఈ అమృతాన్ని తీసుకుని మా అందరికీ సమానంగా పంచిపెట్టు, మేము పోట్లాడుకుంటున్నాము అని చెప్పేసి ఆ జగన్మోహినికేసి వెళుతున్నారనమాట. అయితే ఆ జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణువు, అసురులారా, కులటగా ఉన్నటువంటి నన్ను ఎలా విశ్వసిస్తున్నారు మీరు అని అన్నప్పటికీ నీ మాయతో వారంతా నిన్ను విశ్వసించేలానే చేశావు అని చెప్పేసి చెప్తున్నారు. అమ్మవారు సాక్షాత్తు పార్వతీదేవే జగన్మోహనావతారంగా విష్ణువుని ఆవిడ ఎంత అందంగా ఉందో చాలా అందగత్తె, శివుడికి అర్ధాంగిగా అయిపోయింది. అలాగేను శివుణ్ణి వరించి చేసుకున్నది ఈవిడ. ఈ శివుడు ఎంతో గొప్పవాడు. అనేక సందర్భాల్లో శివుడు యొక్క లీలలు విని నేను ఈవిడ కమల పిల్లలుగానే పుట్టాము, కానీ ఈవిడ ఇంత అందగత్తె అయ్యి శివుడికి ఇల్లాలయ్యింది, నేను కాలేకపోయానే అని చెప్పి విష్ణువు అనుకున్న సందర్భంలో ఒకసారి ఈ జగన్మోహన అవతారాన్ని అమ్మవారు ఇచ్చినట్లుగా మనం సౌందర్యలహరిలో చెప్పుకున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ జగన్మోహన అవతారంతో ఆ రాక్షసుల్ని వాళ్ళ ఆలోచనల్ని పక్కదోవ పట్టిస్తూ విష్ణువు ఏం చేశాడు, వాళ్ళని ఒక దారికి తీసుకువెళ్తున్నాడు అనమాట. మోదా సుధా కలసమేఘ దదస్సు సాత్వం దుశ్చేష్టితం మమ సహ ధ్వమితి బ్రువాణ పంక్తి ప్రభోద వినివేశిత దేవదైత్యా లీలా విలాసగతిభిః సమదా సుధాం తాం. మోదా సుధా కలసమేషు దదస్సు సాత్వం దుశ్చేష్టితం మమ సహ ధ్వమితి బ్రువాణ పంక్తి ప్రభేద వినివేశిత దేవదైత్యా లీలా విలాసగతిభిః సమదా సుధాం తాం. మోదా సుధా కలసమేఘ దదస్సు సాత్వం దుశ్చేష్టితం మమ సహ ధ్వమితి బ్రువాణ పంక్తి ప్రభోద వినివేశిత దేవదైత్యా లీలా విలాసగతిభిః సమదా సుధాం తాం. నీ మీద పూర్తి విశ్వాసం కుదిరినటువంటి అసురులు తమ చేతిలో ఉన్నటువంటి ఆ అమృత కలశాన్ని నీ చేతిలో ఉంచారు. అది తీసుకున్న వారితో మీరంతా నేను చెప్పినట్లు వినాలి అంటూ దేవతల్ని దానవుల్ని రెండు వరుసలుగా కూర్చోబెట్టి తర్వాత విలాసంగా నడుస్తూ అమృతాన్ని ముందుగా దేవతలకి పంచడం ప్రారంభించారు.
దీనికి మన వాళ్ళందరూ ఏంటంటేనమ్మా, విషయం తెలియని వాళ్ళందరూ కూడా మాట్లాడేటటువంటి మాటలు. ఇక్కడ విష్ణువు మోసం చేశాడు, రాక్షసులకి ఒకటి చెప్పి ఒకటి చేశాడు, ఆయన అన్యాయం చేయడం తప్పు కదా, భగవంతుడు అయ్యుండి కూడా ఇలా మోసం చేయొచ్చా అని చెప్పేసి మనకి వాదించుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఈ దానవులకి ఇటువంటి ఇవ్వడం వలన అపాత్ర దానం అవుతుంది, వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోలేరు. అందుకోసం అని చెప్పి అది ఎక్కడ ఎంతవరకు అవసరమో భగవంతుడు దాన్ని వాళ్ళకే అప్పచెప్తూ ఉంటాడు. ఆ సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో అబద్ధం చెప్పాల్సి వస్తుంది, మోసం చేయాల్సి వస్తుంది. అవన్నీ కూడా ఏకంగా లీలలే కానీ కావాలని చేసేటటువంటి వారి కార్యక్రమాలు కావు. అస్మాస్వీయం ప్రణయినీత్య సురేషు తేషు జోషం స్థితేష్వధమ సమాప్య సుధాం సురేషు త్వం భక్తలోకవసగో నిజరూపమేత్యా స్వర్భానుమర్ధ పరిపీత సుధం వ్యలాపీ విలావీః. అస్మాస్వీయం ప్రణయనీత్య సురేషు తేషు జోషం స్థితేష్వద సమాప్య సుధాం సురేషు త్వం భక్తలోకవసగో నిజరూపమేత్యా స్వర్భానుమర్ధ పరిపీత సుధం వ్యలావిః. అస్మాస్వీయం ప్రణయనీత్య సురేషు తేషు జోషం స్థితేష్వద సమాప్య సుధాం సురేషు త్వం భక్తలోకవసగో నిజరూపమేత్యా స్వర్భానుమర్ధ పరిపీత సుధం వ్యలావిః. ఆ సమయంలో అసురులంతా నీ రూపురేఖలను చూసి, నీ విలాసానికి చూసి మోహితులైపోయి, ఈ మోహినికి మా మీద ఎంత అనురాగం ఉంది అని భావించి మౌనంగా జరిగేదంతా చూస్తున్నారు. అబ్బబ్బయ్య, ఈవిడ ఎంత అందంగా ఉంది, మనమంటే ఎంత ఇష్టం ఈవిడికి, అందుకే కదా మనకి వరుసలో కూర్చోబెట్టి మరీ అమృతాన్ని పంచుతానని కూర్చోబెట్టింది, ఎంత మంచిది అని అనుకుంటున్నారు. అలా వారు చూస్తుండగా అమృతాన్ని మొత్తం దేవతలకి పంచేసేసి, అది గమనించిన రాహు ఏం చేశాడంటే దేవతల వేషంలో వచ్చి అమృతాన్ని స్వీకరించి తాగబోయాడు. భక్త పరాధీనుడైనటువంటి విష్ణువు ఏం చేశాడు, నిజరూపాన్ని ధరించి అమృతాన్ని నిజరూపాన్ని ధరించి అమృతం రాహు గొంతులోకి దిగేంతలోనే అతడి తలని ఖండించాడు. విష్ణువు రూపంలోకి వచ్చేసి అతని లోపలికి కంఠం దిక్కండానే ఆ కంఠాన్ని దహి కంఠాన్ని కాస్త తీసేశాడనమాట, ఖండించేశాడు. త్వస్సుధాహరణ యోగ్య ఫలం పరేషు దత్వా గతే త్వయి సుఖ సురైః ఖలు తే వ్యగృహ్ణాన్ ఘోరేధమూర్ఛతి రణే బలిదైత్యమాయా వ్యామోహితే సురగణే త్వమిహా విరాసిః.
త్వత్తసుధాహరణయోగ్య ఫలం పరేషు దత్వా గతే త్వయి సురైః ఖలు తే వ్యగుర్ణన్ ఘోరేధ మూర్ఛతి రణే బలిదైత్యమాయా వ్యామోహితే సురగణే త్వమిహావిరాసిః. త్వత్తసుధాహరణయోగ్య ఫలం పరేషు దత్వా గతే త్వయి సురైః ఖలు తే వ్యగుర్ణన్ ఘోరేధ మూర్ఛతి రణే బలిదైత్యమాయా వ్యామోహితే సురగణే త్వమిహావిరాసిః. ఈ విధంగా దేవతల మీద శత్రు శత్రుభావం పెంచుకున్నటువంటి అసురులు ధనవంతుడి రూపంలో ఉన్నటువంటి నీ నుంచి అమృత భాండాన్ని బలవంతంగా లాక్కున్నందుకు వారికి తగిన ప్రతిఫలం పొందేలాగా చేసావు. ముందుగా తప్పు విష్ణువు చేయలేదుగా. విష్ణువు చేతిలో ధన్వంతరి రూపంలో ఉన్నటువంటి ఆ విష్ణువు చేతిలో ఉన్నటువంటి ఆ అమృత భాండాన్ని వాళ్లే లాక్కున్నారు. అక్కడి నుంచి అంతర్ధానమయ్యావు. జరిగిందంతా చూసి ఎంతో ఆగ్రహం చెందినటువంటి అసురులు ఏం చేశారు? దేవతలతో యుద్ధానికి దిగారు. ఎంతో భీకరంగా జరిగిన ఆ యుద్ధ యుద్ధంలో రాక్షస రాజు బలి మాయాజాలంతో దేవతలంతా మోహితులైపోగా వారిని రక్షించడానికి తిరిగి మళ్ళీ నువ్వు అక్కడ ప్రత్యక్షం అయ్యావయ్యా అని చెప్తున్నారు. త్వం కాలనేమి మధమాలి ముఖాజ్ఞఘంతా శక్రో జఘాన బలిభం బలిజంభబలాన్ సపాకాన్ శుష్కర్ధ దుష్కరవధే నముచౌచలూనే ఫేనేన నారదంగిరాన్యరుణారణం తం. త్వం కాలనేపి మధమాలి ముఖాన్యఘంస్తా శక్రో జగాన బలిజంభ బలాన్ సపాకాన్ శుష్కార్థ దుష్కరవధే నముచౌ చూలునే ఫేనేన నారద గిరాస్యరుణోరణం తం. త్వం కాలనేపి మధమాలి ముఖాన్యఘంస్తా శక్రో జగాన బలిజంభ బలాన్ సపాకాన్ శుష్కార్థ దుష్కరవధే నముచౌ చూలునే ఫేనేన నారద గిరాస్యరుణోరణం తం. సురులకి అసురులకి జరుగుతున్నటువంటి ఆ యుద్ధంలో నువ్వు కాలనేమి మాలి వంటి రాక్షసుల్ని ఘోరంగా వధించావు. కాలనేమి మాలి అనేటటువంటి ఇద్దరు రాక్షసుల్ని ఘోరంగా వధించి బలి, జంభుడు, పాకుడు వంటి అసురులని ఇంద్రుడు నాశనం చేశాడు. అంతేకాదు, దుష్కమైనటువంటి శుష్కమైనటువంటి ఆర్ద్రమైన వస్తువులతో కానీ చావని సముచి అనేటటువంటి అసురుణ్ణి సముద్ర నురగతో సంహరించావు. చివరికి నీవు నారదుణ్ణి దూతగా పంపి వారు చేస్తున్న యుద్ధాన్ని విరమింపజేశావయ్యా అని చెప్పి చెప్తున్నారు. యోషావపుర్ధనుజమోహనమహితం తే శ్రుత్వా విలోకన కుతూహలవాన్ మహేశః భూతైః సమం గిరిజయా చ గతః పదం తే త్వా బ్రవీదభిమతం త్వమథోదిదోధా. యోషావపుర్ధనుజమోహనమోమహితం తే శ్రుత్వా విలోకన కుతూహలవాన్ మహేశః భూతైః సమం గిరిజయా చ గతః పదం తే శ్రుత్వా బ్రవీదభిమతం త్వమధోదిరాదధిరోధా. యోషావపుర్ధనుజమోహనమహితం తే శ్రుత్వా విలోకన కుతూహలవాన్ మహేశః భూతైః సమం గిరిజయా చ గతః పదం తే త్వా బ్రవీదభిమతం త్వమథోదిదోధా. జగన్మోహిని రూపానికి రాక్షసులందరూ కూడా ఎంతో పరవశులైపోయారు. పరవశులైపోయి ఆ విషయం తెలుసు శివుడు విన్నాడు. అంత అందమైన మోహిని రూపాన్ని చూడాలని ఆయనకు కూడా కోరిక కలిగింది. వెంటనే తన భార్య పార్వతీదేవితో కలిసి సకల భూతగణాలను వెంటబెట్టుకుని వైకుంఠానికి చేరి నిన్ను స్తుతించి తన కోరిక వెలిపించాడు. అది విని చిరునవ్వుతో నీవక్కడి నుంచి అంతర్ధానమైపోయావయ్యా. ఆరామసీమని చక్కందుక ఘాతలీలా లోలాయమాననయయాం కమనీం మనోజ్ఞాం శ్యామేష వీక్ష విగలద్వసనం మనోభూ వేగాదనంగరిక పురంగ సమాలికాంగా. ఆరామసీమని చ కందుక ఘాతలీలా లోలాయమానయనాం కమనీం మనోజ్ఞం త్వామేష వీక్ష వికలద్వసనాం మనోభూ వేగాదినరంగరిపురంగ సమాలిలంగా. ఆరామసీమని చ కందుక ఘాతలీలా లోలాయమాననయయాం కమనీం మనోజ్ఞాం శ్యామేష వీక్ష విగలద్వసనం మనోభూ వేగాదనంగరిక పురంగ సమాలికాంగా.
గణాల్ని పరి పార్వతిని అక్కడనే వదిలి నిన్ను వెతుకుతూ శివుడు ఒక ఉద్యానవనాల్లోకి ప్రవేశించాడు. అక్కడ ఆయనకు ఒక సుందరమైన యువతి కనిపించింది. ఆమె ఎంతో విలాసవంతంగా ఆ తోటంతా కూడా చక్కగా తిరుగుతోంది, బంతి ఆడుకుంటోంది. ఒకసారి ఆమె పైట గాలికి తొలుగుతూ ఆ దివ్య సౌందర్యాన్ని చూసినటువంటి శివుడు మోహితుడైపోయాడు. మోహిని రూపంలో ఉన్నటువంటి నిన్ను వచ్చి కౌగలించుకున్నాడు అని చెప్పేసి శివుడు ఏ విధంగా ఆ మోహిని జగన్మోహిని అవతారానికి మోహితుడయ్యాడు అన్నటువంటి అంశాన్ని కూడా ఇందులో చూపించారు. ఇవన్నీ కేవలం లీలలే కానీ శివుడి యొక్క తెలియనితనం కాదు. జగత్తుని మొత్తాన్ని మోహింపజేసేటటువంటి అందరమైన స్వరూపాన్ని అమ్మవారు ఆయనకి ఇచ్చిందనమాట వరంగాను. భూయోపి విధృతవతీ ముపధావ్య దేవో వీర్య ప్రమోక్ష వికసత్ పరమార్థబోధ త్వన్మానితస్తవ మహాత్మమువాచ దేవ్యై తత్తాదృశస్య మవవాత నికేతనాథ. భూయోపి విధృతవతీ ముపధావ్య దేవో వీర్య ప్రమోక్ష వికసత్ పరమార్థబోధ త్వన్మానితస్తవ మహాత్మమువాచ దేవ్యై తత్తాదృశస్య మవవాత నికేతనాథ. భూయోపి విధృతవతీ ముపధావ్య దేవో వీర్య ప్రమోక్ష వికసత్ పరమార్థబోధ త్వన్మానితస్తవ మహాత్మమువాచ దేవ్యై తత్తాదృశస్య మవవాత నికేతనాథ. నీవు పరిగెడుతుండగా ఆయన కూడా పరిగెడుతూ నీ వెంటబడ్డాడు. ఒక్కసారిగా ఆయన మీద ఉన్నటువంటి మోహంతో ఈయనకేమైందంటే ఆ శివుడు యొక్క ఆ విష్ణువు యొక్క లీలా మహత్యం పరమార్థ తత్వం ఆయనకి అవగతమైంది. నీవు నీ రూపాన్ని ధరించి శివుడి శివుడిని గౌరవించావు. ఆయన సంతోషంగా తిరిగి వెళ్ళి పార్వతీదేవితోటి నీ లీలల గురించి వివరించి చెప్పాడు. అలా నీ దివ్యలీలలను ప్రదర్శించినటువంటి గురువాయు పురాధీశ్వర, నన్ను కరుణించు, కాపాడు అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ అడుగుతున్నారనమాట. ఒక్కసారి పది శ్లోకాలను చదువుకుందాం. ఉద్గచ్చతస్తవ కరాద మృతం హరస్తు దే దైత్యేషు స్థాన శరణాననునీయ దేవాన్ సద్యస్తిరోధది దేవ భవత్ప్రభావాత్ ఉజ్జస్వయుధ్య కలహాదితి జాబభూవుః శ్యామాం రుచాపి వయ వయసాపి తనుం తదానీం ప్రాప్తోసి తుంగకుచమండలభంగురం త్వం పీయూషకుంభకలహం పరిముచ్య సర్వే తృష్ణాకులా ప్రతియయుస్త్వద్ రోజకుంభే కాత్వాం మృగాక్షి విభజస్వ సుధామిమామి చారూఢరాగ వివసానభియాచ తోమోన్ విశ్వస్య తే మయి కథం కులటాస్మి దైత్యా ఇత్యాలపన్నపి సువిశ్వసితాననానతాని మోదాసుధాకలసమేషు దదసుతా త్వం దుశ్చేష్టితం మమ సహధ్వమితి వృణావా బ్రువాణా పంక్తి ప్రభేద వినివేశిత దేవదైత్యా లీలా విలాసగతిభిः సముదాసుధాంతం అస్మాస్వియం ప్రణయనీత్యసురేషు తేషు జోషం స్థితేష్వద సమాప్య సుధాం సురేషు త్వం భక్తలోకవసగో నిజరూపమేత్య స్వర్భానుమర్ధ పరిపీతసుధం వ్యలావిః త్వస్తసుధాహరణయోగ్యఫలం పరేషు దత్వా గతే త్వయి సురైః ఖలు తే వ్యగుర్నాన్ ఘోరోధమూర్ఛితరణే బలిదైత్యమాయా వ్యామోహితే సురగణే త్వమిహా విరాసీః త్వం కాలనేమి మధమాలి ముఖాంగఘంతా శక్రోఘజఘాన బలిబంధ బలాన్ సపాకాన్ శుష్కార్ధ దుష్కరవధే నముచౌచలూనే ఫేనేన నారదగిరాన్యరుణోరణం తం యోషావపుర్ధనుజమోహనమాహితం తే శ్రుత్వా విలోక శ్రుత్వా విలోకనకుతూహలం వాన్మహేశం భూతైః సమం గిరిజయా చ గతపదం తే స్తుత్వా ప్రవీధమభితం త్వమధోతిరోధా ఆరామసీమని చ కందుకఘాతలీలా లోలాయమాననయానాం కమనీం మనోజ్ఞాం త్వామేష వీక్ష విగలద్వసనాం మనోభూ వేగాదనంగరిపురంగ సమాలిలంగా భూయోపి విధృతవతీ ముపధావ్య దేవో వీర్యప్రమోక్ష వికసత్పర మార్ధబోధః త్వన్మానితస్తవ మహాత్మ్యమువాచ దేవ్యై తత్తాదృశస్యమవవాత నికేతనాథ. ఈ విధంగా తనకున్నటువంటి వ్యాధిని దూరం చేయమని, అలాగే విష్ణువు యొక్క అవతారాల గురించి చక్కగా స్పష్టంగా ప్రతి ఒక్క దశకంలోనూ మనకు తెలియజేస్తున్నారు. అంత శరీర బాధతో కూడా భగవంతుడి యొక్క లీలా వినోదాలని ఎంత స్పష్టంగా చెప్పగలుగుతున్నారో మనం మానసికంగా దాన్ని గుర్తించాలి అందరము కూడాను. వచ్చే క్లాస్లో మళ్ళీ వామనావతారం గురించి మాట్లాడుకుందాం. వామనావతారం గురించి. యదక్షర పద భ్రష్టం మాత్రాహీనం చయద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.